Friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్ మనము పరిశీలిద్దాం. ఫ్రెండ్స్, మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, మనకు ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈరోజు ఎన్నో అప్డేట్స్ కవర్ కావడం జరిగింది. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. మీ ఫ్రెండ్స్ అవసరం ఉన్న వారికి కూడా షేర్ చేస్తే వారికి కూడా యూజ్ఫుల్గా ఉండే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, వీడియోను చూస్తున్న వారు ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక మరి ఈరోజు జాబ్ అప్డేట్స్ చూస్తే ముందుగా మనకు గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్కు కలిపి ఒకే ఎగ్జామ్ పెడతామని ఒక న్యూస్ ఇక్కడ మనకు వెలుగు పేపర్లో రావడం జరిగింది. ముందుగా ఆ న్యూస్తో మనము ఈ వీడియోను స్టార్ట్ చేద్దాం. గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్కు ఒకే ఎగ్జామ్, సిలబస్ క్వాలిఫికేషన్ సేమ్ కావడంతో సర్కార్ సూత్రప్రాయ సూత్రప్రాయ నిర్ణయం. త్వరలో వివిధ శాఖల్లో ఇరవై ఏడు వేలు ఇరవై ఏడు వేల ఉద్యోగాల భర్తీకి కసరత్తు. ఇందులో పోలీస్ శాఖలో పద్నాలుగు వేలు, ఇంజనీరింగ్ల పోస్టులు రెండు వేలు, గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్లో వెయ్యి దాకా పోస్టులు, మరిన్ని పెరిగే ఛాన్స్. డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద ఏడు వేల జీపీఓ పోస్టులు. జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసి నోటిఫికేషన్లు ఇవ్వనున్న ప్రభుత్వం అంటూ మరి ఇక్కడ జాబ్ క్యాలెండర్కి సంబంధించి ఒక వార్త ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో ఉద్యోగాల భర్తీపై సర్కారు ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగా కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇప్పటివరకు గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్కు వేర్వేరుగా ఎగ్జామ్స్ నిర్వహిస్తుండగా ఇకపై రెండింటి కలిపి ఒకే ఎగ్జామ్ పెట్టాలని భావిస్తుంది. ఈ మేరకు కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్కు ఒకే సిలబస్ క్వాలిఫికేషన్ ఉంది. సరే, సిలబస్ అనేది క్వాలిఫికేషన్ అనేది డిగ్రీ, కానీ syllabus three group three group ఫోర్కు ఒకే విధంగా ఏ విధంగా ఉంది? గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సేమ్ ఉంది. కేవలం పోస్టింగ్ విషయంలో మాత్రమే మార్పు ఉంది. గ్రూప్ త్రీ కింద రిక్రూట్మెంట్ అయ్యే వాళ్ళు హెచ్ఓడిలో పోస్టింగ్ అవుతుండగా గ్రూప్ ఫోర్లో రిక్రూట్మెంట్ అయ్యే వాళ్ళు జిల్లా కార్యాలయాల్లో పోస్టింగ్ అవుతున్నారు. ఈ నేపథ్యంలో రెండింటి కలిపి ఒకే పరీక్ష నిర్వహించాలని ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించినట్టు తెలిసింది. ఇక త్వరలోనే ఇరవై ఏడు వేల ఉద్యోగాలను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఇందుకు అనుమతుల ప్రక్రియ వేగవంతం చేసింది. ఇప్పటికే వివిధ శాఖల నుంచి ఖాళీల వివరాలు తెప్పించుకున్నది. వాటిని ఫైనల్ చేసి ఫైనాన్స్ అప్రూవల్ ఇవ్వనుందంటూ వార్త రావడం జరిగింది. ప్రభుత్వం ఉద్యోగ ఖాళీల వివరాలను ఇప్పటికే తెప్పించుకుంది. ఇందులో గ్రూప్ వన్ గ్రూప్ టూ పోస్టులు తక్కువగా ఉన్నాయి. ఈ రెండింటిలో కలిపి నూట ముప్పైలో పోస్టులు ఉన్నట్టు తెలిసింది. ఇటీవలే గ్రూప్ వన్ గ్రూప్ టూ పోస్టులను భర్తీ చేయడంతో పెద్దగా ఖాళీలు ఏర్పడలేదు. ప్రభుత్వం పోయినేడాది గ్రూప్ వన్ కింద five sixty three, group two కింద సెవెన్ ఎయిటీ త్రీ పోస్టులను భర్తీ చేసింది. ఈ మధ్యకాలంలో రిటైర్మెంట్లు పెద్దగా కాలేదు. దీంతో ఖాళీలు ఎక్కువగా ఏర్పడలేదు. ఇక గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్లో మాత్రం దాదాపు వెయ్యి పోస్టులు ఉన్నట్టు ప్రాథమికంగా లెక్క తేల్చారు. గతంలో నోటిఫికేషన్ ఇచ్చిన గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్లో భర్తీ ఇటీవలే పూర్తయింది. అయితే అందులో భర్తీ కాని పోస్టులు కూడా ఎక్కువ సంఖ్యలో ఉన్నట్టు తెలుస్తుంది. అవి కూడా కలిపితే ఇంకో వెయ్యి దాకా పోస్టులు ఉంటాయని, అంటే మొత్తం దాదాపు రెండు నుంచి రెండు వేల దాకా పోస్టులు ఉంటాయని ఇక్కడ మనం భావించవచ్చు. ఇక మరి గ్రూప్ త్రీ భర్తీ అయిందన్నారు, ఎక్కడ భర్తీ ఇంకా కంప్లీట్ కాలేదు కదా, అంతా అవగాహన కొంత పూర్తి అవగాహనతో రాయలేదు న్యూస్ ఇది. ఇక అత్యధికంగా పోలీస్ శాఖలో పద్నాలుగు వేల పోస్టులు ఉన్నట్టు తేల్చారు. ఇందులో కానిస్టేబుల్ ఎస్ఐ పోస్టులు, మరి ఇక పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించి దాదాపు పద్నాలుగు వేల పోస్టులు ఉన్నట్టు తేల్చారు. ఇందులో కానిస్టేబుల్ ఎస్ఐ పోస్టులు ఉన్నాయి. ఇక జెన్కో, ట్రాన్స్కో వివిధ శాఖల్లో కలిపి దాదాపు రెండు వేల ఇంజనీర్ పోస్టులు ఉన్నాయి. ఇతర సర్వీసులు కలిపితే ఇంకో రెండు వేల పోస్టులు ఉన్నట్టు తెలిసింది. ఇక జీపీఓ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఏడు వేల భర్తీలు, అంటే జీపీఓకి సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఏడు వేల ఉద్యోగాలు భర్తీ చేయనున్నట్టు తెలిసింది. ఈ వివిధ శాఖల్లో అడ్జస్ట్ అయిన విఆర్ఓ, విఆర్ఏల నుంచి దాదాపు ఐదు వేల పోస్టులు భర్తీ చేయనున్నారు. మిగిలినవన్నీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద భర్తీ చేసేందుకు రూల్స్ సిద్ధం చేయడం జరిగింది. ఇక job calendar reschedule, actual job calendar మేలో గ్రూప్ టూ, జూలైలో గ్రూప్ త్రీ నోటిఫికేషన్ రావాలి. ఫిబ్రవరిలో forest beat officer notification schedule చేయగా ఎస్సీ వర్గీకరణ కోసం నిలిపివేశారు. ఇక ఇప్పుడు అవన్నీ రీషెడ్యూల్ చేసి మరి నోటిఫికేషన్లు జారీ చేస్తారని ఇక్కడ వార్త రావడం జరిగింది. ఇక త్వరలో ఉద్యోగాల జాతర అంటూ ఇరవై వేల పోస్టుల భర్తీకి చర్యలు తీసుకుంటున్నామంటూ వార్త రావడం జరిగింది. శాఖల వారీగా ఖాళీల వివరాల సేకరణ, నియామక సంస్థలకు సమాచారం, కొత్తగా రోస్టర్లు, ప్రభుత్వం కసరత్తు, వీలైనంత త్వరగా నోటిఫికేషన్ల జారీ, ఎస్సీ వర్గీకరణ పూర్తయిన నేపథ్యంలో వేగంగా అడుగులు. వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి దాదాపు ఇరవై వేల ఉద్యోగాలను భర్తీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో వీలైనంత త్వరగా దీనికి సంబంధించిన నోటిఫికేషన్లు జారీ చేయాలని ప్రభుత్వం సిద్ధమవుతుందంటూ వార్త రావడం జరిగింది. వివిధ శాఖల వారీగా ఖాళీల వివరాలను సేకరించి మరి ఫైనాన్స్ ఫైనాన్స్ శాఖ ఆమోదం కోసం చూస్తున్నారంటూ ఇక్కడ మరి వార్త రావడం జరిగింది. జాబ్ క్యాలెండర్ ప్రకారమే మరి బ్యాక్లాగ్ ఉద్యోగాలతో కలిపి బ్యాక్లాగ్ ఉద్యోగాలను కలిపి నోటిఫికేషన్లు ఇవ్వాలని ప్రభుత్వం యోచిస్తుంది. గ్రూప్స్తో పాటు ఇంజనీరింగ్, గురుకుల, టీచర్ ఉద్యోగ ప్రకటనలు రానున్నాయి. ఆర్టీసీ, వైద్య విభాగాల పరిధిలోనే దాదాపు పదివేల వరకు, ఆర్టీసీ అండ్ మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్లోనే పదివేల ఉద్యోగాలు ఉంటాయని అంచనా. అదేవిధంగా ప్రభుత్వ విభాగాలు, విద్యుత్ సంస్థలను ఇంజనీరింగ్ విభాగాలు రెండు నుంచి మూడు వేల వరకు ఖాళీలు. ఇక గురుకుల నియామకాల్లో దాదాపు రెండు వేల పోస్టులు బ్యాక్లాగ్గా ఉన్నట్టు ఇక్కడ వార్త రావడం జరిగింది. ఇక ఉద్యోగాల భర్తీ ఇలా ఉండొచ్చు అంటూ అంగన్వాడీలో దాదాపు పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ త్వరలో వస్తుందంటూ, ఇక ఆర్టీసీలో పదివేల ముప్పై ఎనిమిది ఆర్టీసీ ఉద్యోగాలకు నోటిఫికేషన్ రానుందని సమాచారం. ఇక పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐకి సంబంధించి ఈ నెలలోనే కానిస్టేబుల్ ఎస్ఐ పోస్టులకు నోటిఫికేషన్ విడుదలయ్యే ఛాన్స్ ఉంది. ఇక ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించి త్వరలో నోటిఫికేషన్ రానుంది. ఇక గురుకులాల్లో బ్యాక్లాగ్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రావచ్చని అంటున్నారు. ఇక degree lecturer, librarian, physical director పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావ వచ్చే అవకాశం ఉంది. సింగరేణి క్యాలరీస్ ఇంజనీరింగ్ పోస్టులు భర్తీకి నోటిఫికేషన్ రావచ్చు. ఇక టీచర్ పోస్టులు టెట్ పూర్తయిన తర్వాత మరో ఐదు వేల టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయవచ్చు. ఇక group one, group two, group three పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల కావచ్చు అంటూ విడుదల కావచ్చు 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 ఎప్పుడు అవుతుంది వస్తుంది అనేది తెలియదు, అక్కడ ఇయ్యలే, స్పష్టత ఇవ్వలే. ఇక జాబ్ కొట్టేదిన్నాడు, కొత్త నోటిఫికేషన్లు కరువు, కోర్టుల పరిధిలో పాతవి, గ్రూప్ వన్ ఫలితాలపై వీడని చిక్కుముడి, వాటిపైనే ఆధారపడిన గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఉద్యోగాల భర్తీ, పదకొండు వేల ఉద్యోగాలు ఇచ్చి అరవై వేలు ఇచ్చామని ప్రకటనలు, జాబ్ క్యాలెండర్ అమలులో సర్కార్ ఫెయిల్, జూన్ రెండు నాటికి స్పష్టత ఇవ్వకుంటే పోరాటం తప్పదు నిరుద్యోగులు. ప్రభుత్వాలు మారినా నిరుద్యోగులకు నిరాశ ఎదురవుతుంది. కొత్త నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయా అని ఒకవైపు, కోర్టులో ఉద్యోగాల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇస్తుందా అన్న గ్రీన్ సిగ్నల్ వస్తుందా అని ఎదురుచూపులు మరోవైపు తప్పని. ఇప్పటికే group one, group two, group three ఫలితాలు టీజీపీఎస్సీ ప్రకటించిన గ్రూప్ వన్పై కోస్ట్ కేసులు నమోదు కావడంతో భర్తీ ప్రక్రియ కోర్టులోనే ఆగిపోయింది. ఇప్పటికే డిఎస్సి, గురుకుల తదితర ఉద్యోగాల్లో బ్యాక్లాగ్ పోస్టుల భర్తీ మిగిలిపోవడంతో ఆరో అవరోహణ క్రమంలో భర్తీ చేపడతామని టీజీపీఎస్సీ ప్రకటించింది. ఈ నేపథ్యంలో గ్రూప్ వన్పై క్లారిటీ వస్తేనే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ నియామకాలు పూర్తయ్యే అవకాశాలున్నాయి. హైకోర్టు తీర్పు వ్యతిరేకంగా వచ్చిన అభ్యర్థులు సుప్రీంకోర్టు కూడా వెళ్లే అవకాశాలున్నాయి. దీంతో మెరిట్ లిస్టులో పేరున్న ఉద్యోగం వచ్చిందని సంతోషం లేకుండా పోయిందని వారంతా ఆందోళన చెందుతున్నారు. ఇక మరి అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నా అందులో కొత్త నోటిఫికేషన్లు వేసి ఇచ్చింది కేవలం పదివేల వరకే ఉంటాయి. గ్రూప్స్తో పాటు ఎస్ఐ, పోలీస్ లాంటి నోటిఫికేషన్లన్నీ గత ప్రభుత్వం ఇచ్చినవే. ఇతర కేటగిరీలో కొలువుల భర్తీ చేసిన group one, group two, group three ఉద్యోగాల భర్తీ మాత్రం ముందుకు సాగడం లేదు. ఇక వయస్సు దాటిపోతుందని ఆవేదన, జాబ్ క్యాలెండర్ ప్రకటించాలని ప్రణయ్ వరంగల్ నుండి, అదేవిధంగా ఆర్థిక ఇబ్బందులతో ఆగమాగమంటూ విశాల్ ఆదిలాబాద్. ఆర్థిక సమస్యలు ఒకవైపు, వయోభారం మరోవైపు. రాష్ట్ర స్థాయిలో నిర్వహించే పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే అభ్యర్థులు ప్రిపరేషన్తో పాటు ఎన్నో సవాళ్లు ఎదురవుతున్నాయి. సమయానికి నోటిఫికేషన్ రాకపోగా రిక్రూట్మెంట్ ప్రక్రియలో కోర్టు కేసులు ఎదురవుతుండటంతో వీళ్ళు ఏళ్లు గడిచిపోతున్నాయి. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలకు చెందిన అభ్యర్థులే ఎక్కువగా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతుంటారు. ట్వంటీ ఫైవ్ నుండి థర్టీ ఫైవ్ సంవత్సరాల యువత ఎక్కువగా ప్రిపరేషన్ కొనసాగిస్తున్నారు. థర్టీ ఫైవ్ కాదు, థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఫైవ్ మధ్యలో కూడా కొనసాగిస్తున్నారు. ఈ వయసులో తల్లిదండ్రులు భరోసాగా నిలవాల్సిన వారు ఆర్థికంగా భారంగా మారుతున్నారు. జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు వస్తే ఏటా అభ్యర్థులు వీలైనన్ని అటెంప్ట్స్ ఇచ్చి రాకుంటే వేరే పని చేసుకునే అవకాశం ఉంది. ఇక ఇరవై ఐదున సివిల్ సర్వీసెస్ ప్రిలిమినరీ ఎగ్జామ్ ఏర్పాట్లు పూర్తి చేయాలని అలే మనకు అధికారులకు కలెక్టర్ ఆదేశాలంటూ ఈ నెల ఇరవై ఐదున యూపీఎస్సీ ప్రిలిమ్స్కు అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా చేయాలని కలెక్టరు హైదరాబాద్ కలెక్టరు అధికారులను ఆదేశించాడు. హైదరాబాద్లోని తొంభై ఐదు పరీక్ష కేంద్రాల్లో నలభై మూడు వేల ఆరు వందల డెబ్బై ఆరు మంది అభ్యర్థులు ప్రిలిమ్స్ పరీక్ష రాస్తున్నారని తెలిపారు. Paper one nine thirty to eleven thirty, paper two two thirty to four thirty వరకు ఎగ్జామ్ ఉంటుందని. ఇక గురుకుల ప్రవేశ గడువు పొడిగింపంటూ తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యా సంస్థల సొసైటీ పరిధిలోని గురుకులాల్లో ప్రవేశాలకు విధించిన గడువును ఇరవై ఐదవ తేదీ వరకు పొడిగించడం జరిగింది. ఇక తెలంగాణ గురుకుల విద్యాలయ సంస్థ పరిధిలోని జూనియర్ కాలేజీల్లో ప్రవేశాలకు నిర్వహించిన ప్రవేశ పరీక్ష ఫలితాలు మంగళవారం విడుదలయ్యాయి. ఇక ఇంజనీరింగ్లో రెండు కొత్త కోర్సులను డిజైన్ చేసింది మద్రాస్ ఐఐటి. ఆ కోర్సులు ఏంటంటే computational and mechanics, instrumentation and biomedical. JoSAA కౌన్సిలింగ్కు అందుబాటులో ఈ కోర్సులు ఉంటాయంటూ మరి ఐఐటి మద్రాసు ఇంజనీరింగ్ విద్యలో రెండు కొత్త కోర్సులను డిజైన్ చేయడం జరిగిందంటూ వార్త రావడం జరిగింది. ఇద్దరు దివ్యాంగులు పెళ్లి చేసుకున్నా కూడా ఒక లక్ష రూపాయల ఆర్థిక సాయం ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. దివ్యాంగులకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. గతంలో ఒక దివ్యాంగులు ఒక సాధారణ వ్యక్తి పెళ్లి చేసుకుంటేనే లక్ష ప్రోత్సాహం లభించేది. ఇద్దరు దివ్యాంగులు పెళ్లి చేసుకుంటే వర్తించేది కాదు. ఈ సమస్య దశాబ్దాల కాలం నుంచి ఉండగా మంత్రి సీతక్క చొరవతో దీనికి చెక్ పడింది. ఇద్దరికి ప్రోత్సాహం అందేలా కాంగ్రెస్ సర్కార్ జీవో జారీ చేసింది. ఇక ఉద్యానవన శాఖ సమస్యలను పరిష్కరించాలని మరి ఉద్యానవన అధికారుల సంఘం మంత్రి తుమ్మల నాగేశ్వరరావును కోరినట్టు వార్త రావడం జరిగింది. ఇక సిఐఎస్ఎఫ్లో మహిళా కానిస్టేబుల్ పోస్టులు, Central Industrial Security Force sports కోటాలో హాకీ విభాగానికి సంబంధించి ముప్పై హెడ్ కానిస్టేబుల్ పోస్టులను ప్రకటించింది. మహిళలు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. ఈ పోస్టులను తాత్కాలిక ప్రాతిపదికన భర్తీ చేసినప్పటికీ శాశ్వత విధుల్లోకి తీసుకునే అవకాశం ఉందంటూ వార్త రావడం జరిగింది. ఇక ఆఫీసర్లు హుందాగా వ్యవహరించాలి, సభలు సమావేశాల్లో దిగజారి ప్రవర్తించొద్దు, అంకితభావం నిబద్ధతతో ప్రజల విశ్వాసం పొందాలి, నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తప్పవు, సిఎస్ రామకృష్ణారావు ఆదేశాలు. ప్రభుత్వ ఆఫీసర్లు, ఉద్యోగులు సభలు సమావేశాల్లో హుందాగా వ్యవహరించాలని, దిగజారి ప్రవర్తించవద్దని సిఎస్ రామకృష్ణారావు మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. అఖిల భారత సేవల ప్రవర్తన నియమావళి నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లోని నిబంధన త్రీ వన్ ప్రకారం సర్వీసులో ఉన్న సభ్యుడు ఎల్లప్పుడూ నిజాయితీ, సంపూర్ణ నిజాయితీ, విధి పట్ల నిబద్ధత కలిగి ఉండాలని సూచించారు. సర్వీస్ రూల్స్ మేరకు వ్యవహరించాలని స్పష్టం చేశారు. లేదంటే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇక టీజీఆర్జేసీ రిజల్ట్స్ విడుదల. తెలంగాణ గురుకుల జూనియర్ కళాశాలలో twenty five twenty six academic year గాను అడ్మిషన్ల కోసం నిర్వహించిన T G R J C two thousand twenty five ఫలితాలను రిలీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ గురుకుల విద్యాలయ సంస్థ కార్యదర్శి సిహెచ్ రమణ కుమార్ మాట్లాడుతూ అరవై ఒక్క వేల నాలుగు వందల డెబ్బై ఆరు మంది అటెండ్ కావడం జరిగింది. వారికి సంబంధించిన రిజల్ట్స్ ఇవ్వడం జరిగిందంటూ వార్త రావడం జరిగింది. ఇక ఫోన్ల రికవరీలో తెలంగాణ టాప్. రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఎనిమిది వేల నూట పద్నాలుగు ఫోన్ల స్వాధీనం. సెవెన్ ఎయిటీ ఠాణాల్లో సిఐఆర్ నోడల్ ఏజెన్సీ సేవలు సిఐడి డీజీ శిఖా గోయల్ వెల్లడి. పోలీసులను అభినందించిన డీజీపీ డాక్టర్ జితేందర్. అపహరించిన లేదా పోగొట్టుకున్న మొబైల్ ఫోన్ల రికవరీలో దేశంలోనే తెలంగాణ పోలీసులు అత్యుత్తమ ప్రతిభ కనబరించ కనబరిచారు. ఈ విషయాన్ని సిఐడి డీజీ శిఖా గోయల్ మంగళవారం మీడియాకు వెల్లడించారు.
ఇక ఐఐటిలో ఆరు వేల కొత్త సీట్లు, ఈ ఏడాది అందుబాటులోకి పదమూడు వందల అరవై నాలుగు సీట్లు జోసా కౌన్సిలింగ్ ద్వారా భర్తీ. రాబోయే విద్యా సంవత్సరంలో ఐఐటిలో దాదాపు ఆరు వేలకు పైగా కొత్త సీట్లు అందుబాటులోకి రానున్నాయి. వచ్చే నాలుగేళ్లలో ఆరు వేల ఐదు వందల డెబ్బై ఆరు సీట్లు అందుబాటులోకి వస్తాయి. ఐఐటీల విస్తరణకు కేంద్ర మంత్రివర్గం ఇటీవలే పచ్చజెండా ఊపింది. విస్తరణ కోసం దాదాపు పదకొండు వేల కోట్లు మంజూరు చేయడం జరిగింది. ఇక సచివాలయంలో అక్రమ పోస్టులు, లేని అవుట్సోర్సింగ్ ఉద్యోగాల పేర్లతో అందిన కాడికి దోచుకుంటున్న కొన్ని శాఖల అధికారులు మరికొన్ని శాఖల్లో అర్హత లేని వారికి పోస్టింగ్, విచారణ జరపాలని సీఎస్కు ఉద్యోగ సంఘాలు ఫిర్యాదు అంటూ సచివాలయంలో అక్రమ పోస్టింగ్లపై రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావుకు ఫిర్యాదులు అందినట్టుగా తెలిసింది. అవుట్సోర్సింగ్ ఉద్యోగాలను పర్మనెంట్ ఉద్యోగాలు చూపించడంతో పాటుగా పేపర్పై సచివాలయంలో పనిచేయని అవుట్సోర్సింగ్ సిబ్బందిని పేర్లు చూపించి ప్రభుత్వ సొమ్మును అప్పనంగా కొన్ని శాఖల అధికారులు దోచుకుంటున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈ అంశంపై కొందరు సీఎస్కు ఫిర్యాదు చేయడంతో ప్రస్తుతం ఇది హాట్ టాపిక్గా మారింది. మరి అక్రమ ఉద్యోగాలు సచివాలయంలో ఉన్నాయంటూ ఇక్కడ వార్త రావడం. ఖగోళ శాస్త్రవేత్త జయంత్ నార్లీకర్ కన్నుమూత. ప్రఖ్యాత భారతీయ ఖగోళ శాస్త్రవేత్త పద్మవిభూషణ్ అవార్డు గ్రహీత డాక్టర్ జయంత్ విష్ణు నార్లీకర్ మంగళవారం కన్నుమూశారు. మహారాష్ట్రలోని పూణేలో నివసిస్తున్న ఆయన నిద్రలోనే తుది శ్వాస విడిచినట్టు కుటుంబ సభ్యులు తెలిపారు. ఇక వక్ఫ్ సవరణ చట్టానికి రాజ్యాంగబద్ధత ఉన్నట్టే, స్పష్టమైన గట్టి కారణాలుంటే తప్ప స్టే ఇవ్వలేం సిజేఐ. పార్లమెంట్ ఆమోదించిన చట్టాలకు రాజ్యాంగబద్ధత ఉన్నట్టే భావించాలని వెల్లడి. వక్ఫ్ సవరణ చట్టాన్ని సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టు విచారణ. పార్లమెంట్ ఆమోదం తెలిపిన దృష్ట్యా వక్ఫ్ సవరణ చట్టం రాజ్యాంగబద్ధమేనని, స్పష్టమైన గట్టి కారణాలుంటే తప్ప అమలుపై స్టే ఇవ్వలేమని సుప్రీంకోర్టు మంగళవారం స్పష్టం చేసింది. ఈ మేరకు వక్ఫ్ సవరణ చట్టం చెల్లుబాటును సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై C J I justice B R Gavai, justice Augustine George మసీహ్లతో కూడిన బెంచ్ మంగళవారం విచారణ జరిపింది. ఇక రేపటి నుంచి ఇంటర్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు జూన్ మూడు వరకు కొనసాగింపు. ఇంప్రూవ్మెంట్ కోసం ఒక లక్ష ఇరవై మూడు వేల ఆరు వందల నలభై ఏడు మంది ఇంటర్ సెకండ్ ఇయర్లో ఫెయిల్ అయిన వారికి సప్లిమెంటరీ, తర్వాత అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ, అదేవిధంగా ఫస్ట్ ఇయర్లో ఇంప్రూవ్మెంట్ కోసం కూడా రాసే పరీక్షలు రేపటి నుంచి ప్రారంభం ఎప్పటి నుంచి రేపటి నుంచి ప్రారంభం కానున్నాయి. ఇక త్వరలో ఎక్సైజ్ శాఖలో ప్రమోషన్లు, బదిలీలు. ఎక్సైజ్ శాఖలో త్వరలో కానిస్టేబుల్ స్థాయి నుంచి అన్ని స్థాయిల్లో పదోన్నతులు, బదిలీ ప్రక్రియ పూర్తి చేస్తామని ఆ శాఖ కమిషనర్ సి హరికిరణ్ అన్నారు. తెలంగాణ ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖలో క్రైమ్ను అరికట్టడంతో పాటు ఎక్సైజ్ శాఖకు ఆదాయ వనరులను పెంపొందించడంపై అందరూ దృష్టి సారించాలని తెలిపారు. ఇక మినీ అంగన్వాడీ కార్యకర్తలకు పూర్తి వేత వేతనాలు చెల్లించాలని సీఎం రేవంత్ రెడ్డికి హరీష్ రావు బహిరంగ లేఖ రాశారని వార్త రావడం జరిగింది. మినీ అంగన్వాడీ కార్యకర్తలను అంగన్వాడీలుగా గుర్తించి ఏడాది దాటినప్పటికీ ఇప్పటికీ పూర్తి వేతనం ఇవ్వడం లేదని భారత సీనియర్ నేత మాజీ మంత్రి టి హరీష్ రావు ఆరోపించారు. మినీ అంగన్వాడీలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బహి మంగళవారం ఆయన బహిరంగ లేఖ రాశారు. రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మినీ అంగన్వాడీ కార్యకర్తలు ఉన్నారు. వీరంతా మారుమూల గ్రామీణ గిరిజన ప్రాంతాల్లో అత్యంత పేద వర్గాలకు చెందిన వారని, వారి కష్ట నష్టాలను గుర్తించిన భారత ప్రభుత్వం ట్వంటీ త్రీ సెప్టెంబర్లో అంగన్వాడీలుగా పదోన్నతులు కల్పిస్తూ జారీ జీవో జారీ చేసింది. అయితే ఎన్నికల కోడ్ కారణంగా ఈ ఉత్తర్వులు అమలు కాలేదు. ఇక ఏపీ ఐసెట్ ఫలితాలు విడుదల. A P ICET two thousand twenty five ఫలితాలు విడుదలయ్యాయి. ఐసెట్ ఫలితాలను ఏయూవీసీ ప్రొఫెసర్ రాజశేఖర్ విడుదల చేశారు. ఏపీ ఐసెట్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ అర్హత సాధించారు. విశాఖకు చెందిన మనోజ్ మేకా ఫస్ట్ ర్యాంక్ సాధించారంటూ వార్త రావడం జరిగింది. ఇంతటితో ఈ రోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ మనం కవర్ కావడం చేయడం జరిగింది ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.